శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం మీ మనసులో ఉన్న కోరికలు దిగ్విజయంగా విజయం పొందే అవకాశం ఉంటుంది. చాలా సంతోషకరమైన మీ కోరికలు నెరవేరే రోజుగా ఈరోజు మొట్టమొదటి రోజుగా ఉండబోతుంది. కారణం ఎందుచేతంటే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం, సూర్య ఉదయమే. అలాగే చంద్రుడు తృతీయ రాశిలో ధనుసు రాశిలో ఉంటారు. చంద్రుడు ఉన్న స్థానాల్లో ఆ ఇంటికి అధిపతి అయిన గురు భగవానుడు రాశిలో ఉండడం చాలా శ్రేయస్కరం. అతి శక్తివంతమైనగా గ్రహాధిపతి బలం ఉంటుంది. అందువల్ల మీ తల్లిగారు సూచనలని పాటించండి. అమ్మగారు యొక్క ఆస్తి వివరాలు మీకు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే చిరకాలంగా మీరు ఇబ్బందులు పడుతున్న కొన్ని ఇబ్బందుల్లో నుంచి బయటపడడం అనేది కూడా జరుగుతుంది. ఈ శుభగ్రహాలలో ఈరోజు అతి శక్తివంతమైన శుభగ్రహాలు కలగడం వల్ల, ఈరోజు నక్షత్ర బలం శక్తివంతంగా ఉండడం వల్ల దైవ కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం, ప్రేమ అనురాగాలతో అందరికీ ఆత్మీయుల యొక్క విందు వినోద కార్యక్రమాల్లో కూడా ఈరోజు మీరు పాల్గొనడం వల్ల శుభం జరగడానికి అవకాశం ఉంది. అంటే ఎప్పుడైనా కానీ మనసులో ధైర్యం, సాహసం, మనసు ప్రశాంతత ఉంటే ఎటువంటి కార్యక్రమాలైనా ఎవరితో అయినా చాలా సంతోషంగా మాట్లాడతారు, నవ్వుతూ ఉండగలుగుతారు. చాలా ధైర్యం అనేది ఉన్నప్పుడు ఇంకా ఆత్మవిశ్వాసం, ఎదుటి వాళ్ళు కూడా సహాయం చేయగలుగుతారు. అలాంటి రోజు ఎప్పుడో ఒక్క రోజు మాత్రమే మనకు కలిగే రోజులుగా ఉంటాయి. అలాంటి రోజే ఈ రోజు. అందువల్ల అన్నదమ్ముల యొక్క ఆత్మీయత పెరుగుతుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని ధన సంపాదన విషయాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. అంటే చిరకాలంగా మనం మన డబ్బులు ఎదుటి వాళ్ళ దగ్గర ఇబ్బందుల్లో ఉండడం వల్ల చాలా మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటప్పుడు ఈరోజు ప్రారంభించేయండి, మీ డబ్బులు మీకు వచ్చి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇది కొద్దిమందికి ఉంటుంది. తన యొక్క ధన సంపదని ఎదుటి వాళ్ళకి సహాయ సహకారంగా ఇచ్చి వీళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి విషయాల్లో ఈరోజు మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులుగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులకి ఈరోజు చాలా వేగంగా వాళ్ళ పనులు అంటే విషయాలు తను చేసే ఇంటర్వ్యూలో చాలా పాస్ అవ్వడం అనేది జరుగుతుంది. కంపెనీ ద్వారా శుభవార్త అనేది కూడా అందుకుంటారు. ఎందుకంటే ఒక సూర్య ఉదయమే శుభగ్రహాల అనుగ్రహం ఉన్నప్పుడు ఏ రాశి వారికి ఎటువంటి శక్తిని ఇవ్వాలి ఈ రోజుటికి చంద్ర బలాన్ని బట్టి చూసినప్పుడు తులారాశి వారికి అదృష్టం అనేది ఏర్పడుతుంది. అలాగే ప్రేమ జీవితం, ఈ ప్రేమ జీవితంలో ఉన్నవారు ఉద్రేకం పడకుండా మనసు ప్రశాంతతగా మాట్లాడుకోండి. ఒకవేళ మీ మనసులో ఎటువంటి ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఉన్నా దాన్ని ఈరోజు వాళ్ళ దగ్గర చెప్పకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు మనసు రీతిగా ప్రశాంతంగా ఉండాల్సింది. అందువల్ల గొడవలు ఇబ్బందులు చేసుకోకండి. అలాగే కుటుంబంలో భార్యాభర్తలు అభివృద్ధి చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి. అలాగే ఇంటి నిర్మాణ పనులు కావలసిన ధన సంపాదన ఎలా రాబెట్టాలి, ఎక్కడి నుంచి మనం సంపదను తీసుకోగలిగితే ఇంటి నిర్మాణం పనులు జరుగుతుంది. ఆలోచన ఈరోజు మొదలుపెట్టండి. మీకు 3 రోజుల లోపల ఏదో ఒక మార్గం ద్వారా మీకు సంపద అనేది కలగడం అనేది కూడా జరుగుతుంది. అలాగే విద్యార్థులకి చదువు పైన పరీక్షల పైన చాలా శ్రద్ధగా చదువుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు శుభగ్రహాలు కూడా చాలా బలంగా కలిసి వచ్చాయి. అందువల్ల మీరు రాయబోతున్న పరీక్షల ఎందుకు ముందుగానే మీరు చాలా చదువుతున్నారు, దాని గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇలాగే సంపూర్ణంగా ఈరోజు మూలా నక్షత్రం శక్తివంతంగా చదివి పరీక్షల యందు విజయం పొందుతారు. ఉద్యోగ ప్రయత్నం కూడా కలిగించబడుతుంది. అందువల్ల చాలా శక్తివంతమైన రోజుల్లోనే వేగవంతం. అలాగే కోర్టు కేసులు చాలా రోజులుగా ఏదో మానసికంగా చాలా దగ్గరికి వచ్చి తుది తీర్పు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారా, త్వరగా మీకు సంపూర్ణంగా తుది తీర్పు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మీరు కూడా చాలా చలాకీగా ఉన్న రోజే తెలివితో మనం ఏ అడుగులు వేస్తే అప్పుడు కొన్ని విజయాలు వస్తాయి. కొన్ని ఉద్రేకంతో చేసిన పనుల ద్వారా అవయోగం అనేది కూడా ఏర్పడుతుంది. అందువల్ల ఈరోజు చాలా పరిచయం, కొత్త పరిచయాలు, కొత్త మనుషులతో ఆలోచనలు, ఇదన్నీ కూడా మనం స్వీకరించుకొని వాళ్ళ ద్వారా మనం సహాయం పొందేలాగా చూసుకోవాలి. ప్రత్యేకంగా సహాయం పొందాలి. అలాగే మన జాతక రాశాధిపతి అంటే రాశికి తులారాశికి అష్టమంలో గురు, ఈయన ఎప్పుడు అష్టమంకి వెళ్ళారో ఆ రోజు నుంచి కొద్దిమంది అంటే కొన్ని నక్షత్రాలకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. చిత్తా నక్షత్రం మానసిక ఒత్తిడి, ఉద్రేకము, ఇబ్బందులు, మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ తెర వెనుక నుంచి ఏదో ఒక గ్రహం సహాయం చేసినట్లుగా ఉండడం వల్ల కొన్ని సమస్యల నుంచి బయటపడుతున్నారు. అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు. ఈ 4 పాదాలకి ఈ గురువు ఎప్పుడు బాగలేదో, రాహు ఎప్పుడు 6వ స్థానానికి అధిపతి అయి ఉండడం వల్ల ధన సంపాదన, ఇరుగు పొరుగు వాళ్ళతో ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, కొన్ని విషయాల్లో బానిసత్వమైన ఇబ్బందులు, ఆర్థిక లావాదేవీల్లో సాహసం చేయలేక ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఉంటాయి. విశాఖ నక్షత్రం 3 పాదాలు. ఎప్పుడైనా గురు ఆధిపత్య నక్షత్రం అది. కానీ తులారాశి అష్టమంలో గురువు ఉండడం వల్ల ఎక్కువ మంది వ్యాపార రంగంలోనే నష్టపోతారు. ఫైనాన్షియల్గా వచ్చి వ్యాపార రంగం చాలా తీవ్ర నష్టాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తుల్లో పదవిని కోల్పోవడం, అలాగే విద్యార్థులు పరీక్షల యందు తప్పిపోవడం, ఇలాంటిదన్నీ కూడా ఈ అష్టమ గురువు ద్వారా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లో ఆ గురుగ్రహం కూడా మార్పు వస్తుంది. అంతవరకు ప్రతిరోజు ఈ మన దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళడము కానీ, లేదా సాయిబాబా యొక్క ఆశీస్సులు పొందడం కానీ, లేకపోతే గురువులు ఎవరైనా కానీ మీకు సంబంధించిన రమణ మహర్షి కానీ, లేక ఎవరైనా గురు చరిత్ర గురించి ఎక్కువగా ప్రశాంతత తీసుకోండి. అందువల్ల మీకు ఇబ్బందులు అనేది తగ్గుతుంది. ఈరోజు IT రంగం అనేది ప్రత్యేకంగా చాలా ఎంజాయ్ చేస్తారు. హ్యాపీగా ఉండండి. ఉద్యోగంలో పోగొట్టుకొని రిజైన్ చేసిన వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, భయపడకండి. అలాగే మీ ప్రత్యర్థులు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇబ్బందుల్లో నుంచి నెట్టబడతారు. మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చాలా సులభంగా ఉంటుంది. కార్యక్రమాలన్నీ సజీవుగా జరుగుతుంది. ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. మానసిక ఒత్తిడి అనేది ఎటువంటిది ఉండదు. అలాగే స్త్రీలకి, కుటుంబపరమైన స్త్రీలకి చాలా మనసులో ఇతరుల వల్ల, అత్తగారు వల్ల కొద్దిగా భర్తతో ఇబ్బందులు, పిల్లలతో సమస్యలు, ఇలాంటి చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. చాలా శక్తివంతంగా పోరాడాలని వాళ్ళ మనసులో ఉంటుంది. పాపం అంత ఏకాభిప్రాయం ఉండి సంతోషాన్ని ఎక్కువగా ఆశీర్వదించుకోవాలని ఎక్కువ ఆలోచిస్తారు. కానీ ఇబ్బందుల్లో ఉంటారు. మీరు భయపడకండి. ప్రత్యేకమైన దైవ అనుగ్రహ పూజలు చేయండి. మీ యొక్క కుటుంబపరమైన విషయాలలో మీకు మంచి జరిగే అవకాశాలు ప్రారంభమవుతుంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి. మీ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా బాగు చేసుకోండి. జాగ్రత్తగా ఉండండి.
ఆహార నియమాలని పాటించండి. హార్మోన్ అన్బ్యాలెన్స్ని తగ్గించండి. దైవ అనుగ్రహ చింతని పెంచండి. అనుగ్రహమైన పూజలు చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యుల యొక్క రాశి ఫలాలు మీ మేషరాశి కానీ, వృషభ రాశి కానీ, మిథున రాశి కానీ, ఎటువంటి మీ కుటుంబంలో ఉన్న రాసులు ఎవరైనా కానీ, మీ అన్న, చెల్లి, నాన్న, అమ్మగారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో మీకు పెడతాను ప్రతిరోజు.